Hi brother, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో వేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో పెట్టాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి అనేది పంపించండి. ఓకే, వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పెద్ద పొట్టేళ్ళు అనేది మనకి టోటల్ వచ్చి యాభై పొట్టేళ్ళు మనకి అమ్మకానికి ఉన్నాయి. యాభై నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదరు యాభై నుంచి అరవై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల మనకి యాభై నుంచి అరవై కిలోల పైన కూడా వచ్చే పిల్లలు కూడా ఉన్నాయని చెప్పారు. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి యాభై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలి కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గర విలేజ్లు అయితే ఉన్నాయి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు ఈ తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి దగ్గరలో అయితే మనకి ఈ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద డేటాలో అన్న నెంబర్ కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే కూడా చేయొద్దు బ్రదర్. ఎందుకంటే మన ఫోన్లో అడ్వాన్స్లు వేసుకొని దగ్గరికి వెళ్ళి చూసి అవి మీకు నచ్చనప్పుడు మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి ఏదైనా సరే కొనాలనుకున్న వాళ్ళు కొనాలనుకునే వాళ్ళు అన్న నెంబర్లో కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఏవైనా సరే గొర్రెలైనా మేకలైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నెంబర్ అనేది ఉంటుంది, ఆ నెంబర్కి అనేది కాల్ చేయండి. ఆ జీవాల దగ్గరికి వెళ్ళండి. నేను ఎందుకు చెప్తాను అనేది అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క విషయం వీడియోలో చెప్పడానికి కుదరదు. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.